శుప్రపాలనలో తొలి అడుగు ద్వారా గ్రామ స్థాయిలోని సమస్యలను సీఎం చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని రూపొందించారని ఎమ్మెల్యే విజయశ్రీ తెలిపారు గత ప్రభుత్వం విస్మరించిన గ్రామాల కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆమె పేర్కొన్నారు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసిన సంక్షేమం అభివృద్ధి వైపు సీఎం చంద్రబాబు నాయుడు నడిపించేందుకు కృషి చేస్తున్నారని ఆగస్టు రెండు మూడు తేదీలలో రైతులకు అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని ఆమె స్పష్టం చేశారు అదే విధంగా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభిస్తుందని ఆమె పేర్కొన్నారు ఎన్నికలప్పుడు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను దాదాపు అన్ని నెరవేరుస్తూ సీఎం చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకుంటున్నారని ఆమె కొనియాడారు ఆరు పథకాలు కూడా చెప్పడం జరిగింది అలాగే మీరు ప్రచారానికి వచ్చినప్పుడు మీ అందరికీ కూడా మేము సూపర్ సిక్స్ నెరవేరుస్తామని అలాగే అభివృద్ధి చేస్తామని కూడా మీ అందరికీ మాటిచ్చాం దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వచ్చారు అందులో మీకు అందుతున్నాయా లేదా ప్రజల సమస్యలు తెలుసుకోవడానికే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈరోజు మేము మీ గ్రామానికి రావడం సంతోషంగా ఉంది మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది ముందుగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది దీంట్లో మనకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రచారం అప్పుడు కూడా మనందరికీ మాటిచ్చారు గతంలో మూడు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేస్తారని అలాగే ఆయన మాట మీద నిలబడి మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వం వాళ్ళు అటు అభివృద్ధి చేయలేదు ఇటు సంక్షేమ పథకాలు అందరికీ అందివ్వలేదు అటు అభివృద్ధి చేయలేదు ఇటు సంక్షేమ పథకాలు ఎవరికీ అందివ్వలేదు దాంతోపాటు రాష్ట్రం మీద అప్పులు వదిలేసెళ్లారు ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అప్పులన్నీ కూడా అధిగమించి ఈరోజు రాష్ట్రం మీద ఆర్థిక ఇబ్బందులున్నా సరే అవ్వతాతలకి ఒంటరి మహిళలకి వితంతువులకు కానీ అందరికీ నేను ఆ రోజు మాట ఇచ్చాను ఆ మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచి వాళ్ళకి అండగా నిలబడాలని ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకటో తారీఖు మధ్యాహ్నం లోపు మీ అందరికీ కూడా పెన్షన్లు అందిస్తున్నారు అధికారుల మీదే వదిలేయకుండా నాయకులు కూడా మీ దగ్గరకు వచ్చి పెన్షన్లు అందుతున్నాయా లేదో చూస్తున్నారు మీ సమస్యలు తెలుసుకుంటున్నారు ప్రతి నెల నాయకులు మీకు అందుబాటులో ఉంటున్నారు అలాగే గతంలో అందరి పిల్లల్ని చదివిస్తానని ఒక్క బిడ్డకు మాత్రమే అమ్మ ఒడి కింద వాళ్ళు ఒక్క బిడ్డనే ఇచ్చేవాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో మీ అందరికీ చెప్పారు ఎంతమంది పిల్లలుంటే అంతమందిని చదివిస్తాను అందరూ చదువుకోవాలి అని ఈ రోజు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం కింద తల్లి అకౌంట్లో ఈ రోజు పడుతుంది ప్రతి బిడ్డని చదివించే బాధ్యత మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు అలాగే వచ్చే నెల ఆగస్టు పదిహేను నుంచి కూడా మహిళలందరికీ జిల్లాలో ఎక్కడ తిరిగినా కూడా ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు గతంలో మనకు దీపం పథకం తీసుకొచ్చి మనందరికీ ప్రతి ఇంటికి స్టవ్ అందజేసింది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దీపం పథకం టూ తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు మన ఇంటికి అందజేస్తున్నారు ఇలా ప్రతి ఒక్కటి కూడా సూపర్ సిక్స్లో భాగంగా చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు అలాగే వచ్చే నెల రెండో తారీఖు నుంచి కూడా అన్నదాత సూపీభావ కింద రైతన్నలకి అండగా నిలబడుతూ ఇరవై వేల రూపాయలు కేవైసీలో అప్లోడ్ చేసుకున్న ప్రతి ఒక్క రైతుకి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అండగా నిలబడి ఇరవై వేల రూపాయలు అందజేయబోతున్నారు మనకు తెలుసు మన ప్రతి రైతుకి అండగా నిలబడుతుంది ఎప్పుడూ కూటమి ప్రభుత్వమే